హలో అందరికీ, welcome back to my channel. Summer అంటేనే మామిడికాయల స్పెషల్. మామిడికాయల సీజన్ అయిపోయేలోపు ఏదో ఒకటి స్పెషల్గా చేసుకోవాలనిపిస్తుంది కదా. అందుకే నేను ఈరోజు మామిడికాయలతో కచ్చా మ్యాంగో జ్యూస్ చేశాను. అది ఏ విధంగా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా రెండు మామిడికాయలను తీసుకొని ఒక గిన్నెలో నీరు పోసుకొని మామిడికాయలను వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మామిడికాయలను ఉడకబెట్టుకొని, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని వీటిని ముక్కలుగా కోసుకొని ఇందులో ఉన్న పల్ప్ అంతా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా చక్కెర, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాను దీన్ని. ఇప్పుడు ఈ పేస్టును జల్లించుకుని ఒక గిన్నెలోకి జల్లించుకొని అందులో వాటర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గ్లాసులో వేసుకొని తాగుతుంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కచ్చా మ్యాంగో జ్యూస్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my video. వినండి నా మాట, తాగండి ఈ పూట. బాయ్.